హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఫామ్ వచ్చేసి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది. సో ఇది వచ్చేసి 5 లేయర్ మోడలు. సో ఇది వచ్చేసి ఓన్లీ బనానా. సో బనానాలో మల్చింగ్కి, లైవ్ మల్చింగ్ కింద నేను పిల్లిబేసులు అయితే వేయడం జరిగింది. సో నేను మా మదర్కి కొన్ని పుచ్చకాయ విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చాను. సో మా మదర్ అక్కడక్కడ ప్లాంట్ చేశారు. సో దాంట్లోంచి ఒక పుచ్చతీగ అయితే ఒకటి నేను ఇప్పుడు నాకు ఇప్పుడే కనపడింది, ఫస్ట్ టైం చూస్తున్నాను దీన్ని కూడా. సో ఇది చూసినట్లయితే ఇక్కడ ఇది ఒక కాయ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక కాయ ప్లస్ ఇక్కడ ఒక పిండి ఒకటి స్టార్ట్ అయింది. అసలు ఇవి ఎంతవరకు గ్రో అవుతాయో చూడాలి. జస్ట్ ఏదో ట్రయల్ పర్పస్ కోసం వేసాము, ఇది మెయిన్ పంట కోసం ఏం కాకుండా. ఇప్పుడే చూస్తే నాకు ఇక్కడ ఒక కాయ అయితే కనపడింది. సో దీంట్లో అక్కడక్కడ మా దోసకాయ మొక్కలు వేసాము. సో దాంట్లో ఇప్పుడు నేను చూస్తుంటే నాకు ఒక దోసకాయ కనపడింది. ఇలా మందు లేకుండా తీసుకుంటే ఆహారం దాని యొక్క వాల్యూస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో అందరూ ఇలాగా మందులు లేకుండా పండించుకొని తినాలనేసి, అట్లీస్ట్ సిటీలో ఉన్న వాళ్ళు కాకపోయినా కానీ మనకి పల్లెటూరులో ఉన్నవాళ్ళు, ఇలా సొంత భూములు ఉన్నవాళ్ళు అట్లీస్ట్ కెమికల్ ఫార్మింగ్ కొంచెం దూరంగా ఉంటే ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే అది మనకి కొన్ని సంవత్సరాలు పడుతుంది కంప్లీట్గా అవాయిడ్ చేయడానికి. ఎందుకంటే ఇప్పుడు మనకి అసలు అంతా నాశనం అయిపోయింది మన జీవన వ్యవస్థ అనేది, ఫుడ్ విషయంలో, ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో. సో నా యొక్క విన్నపం ఏంటంటే వీలైనంత వరకు మందులకు దూరంగా ఉంటూ మంచి ఆరోగ్యాన్ని నెక్స్ట్ తరాలకి అందజేయాలనేది నా ఉద్దేశం. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you all.